జై గణేశాయ నమః. ఆంధ్ర శబరిమలయ్యప్ప స్వామి శరణయ్యప్ప. సర్వమత గురుదేవతాభ్యో నమః. ఓం శ్రీ ధరణి నమః. భూదేవతాయ నమః. భూలక్ష్మీ దేవతాభ్యో నమః. మరి యావన్ మంది రియల్ ఎస్టేట్ మిత్రులందరికీ కూడా, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి యావన్ మంది రియల్ ఎస్టేట్ మిత్రులకు, సోదర సోదరీమణులకు అందరికీ కూడా నమస్సుమాంజలు. నా పేరు కుసుమని శ్రీనివాసరావు. నాది శ్రీ ధరణి రియల్ ఎస్టేట్స్ అండ్ కన్సల్టెన్సీ. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి కూడా శ్రీ ధరణి రియల్ ఎస్టేట్స్ అండ్ కన్సల్టెన్సీగా రాజమండ్రిలో వ్యవహరిస్తూ, ఒక రోజున స్వామివారు అయ్యప్ప స్వామివారి కలలో కనిపించడం కారణంగా మరి కేరళ శబరిమల లాంటి శబరిమల కట్టించాను. ఏ రకంగా కట్టించాను అంటే మరి నా యొక్క రియల్ ఎస్టేట్ సంపాదన అంతా కూడా స్వామివారికి సమర్పించి మరి యొక్క క్షేత్రాన్ని అచ్చంగా కేరళ శబరిమల లాంటి శబరిమల కట్టించాను. రియల్ ఎస్టేట్ మిత్రులందరినీ ఆహ్వానిస్తూ మరి ఇప్పటికీ నేను ఆంధ్ర శబరిమలలో జీవిస్తూ స్వామికి భక్తులకి సేవ చేసుకుంటూ నా యొక్క రియల్ ఎస్టేట్ వ్యాపార కార్యకలాపాలన్నీ ఇక్కడి నుంచి కొనసాగించుకుంటున్నాను. ఈ యొక్క టెంపుల్ పక్కన పర్సనల్ మన గెస్ట్ హౌస్ ఉన్నది. మన రియల్ ఎస్టేట్ ఎవరు వచ్చినా కూడా దేవాలయానికి కొద్ది దూరంలో ఒక గెస్ట్ హౌస్ ఉంది. రియల్ ఎస్టేట్ మిత్రులు అందరూ వస్తుంటారు. గెస్ట్ హౌస్ లో కూడా ఉండి ఈ యొక్క కార్యకలాపాలు, రియల్ ఎస్టేట్ వ్యాపార కలాపాలను చేసుకోవచ్చు, ఎవరన్నా రావచ్చు. మరి అలాగే రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ కూడా మిత్రులందరికీ విజ్ఞప్తి ఏంటంటే పెద్ద పెద్ద ఎక్స్టెంట్లు ఏమైనా ఉంటే నాకు తెలియచేయండి. నేను కొండల మధ్య ఉంటాను కదా ఇక్కడ ఆంధ్ర శబరిమలలో, ఇక్కడ నార్మల్ కాల్స్ రావు, ఓన్లీ వాట్సాప్ కాల్స్ మాత్రమే వస్తాయి. వాట్సాప్ కాల్ చేయవచ్చు, వాట్సాప్ లో వాయిస్ పెట్టవచ్చు, వాట్సాప్ లోనే కాన్ఫరెన్స్ కాల్స్ కూడా వస్తాయి. ఇకపోతే ఎన్ఆర్ఐ మిత్రులు అది ఉన్నారు, పెద్దవాళ్ళు అందరూ కూడా మంచి మంచి కస్టమర్ దేవుళ్ళు ఉన్నారు. నాకు కస్టమర్ దేవుళ్ళ సహకారంతో ఇంత క్షేత్రం కట్టి ఎంత అభివృద్ధి చేసి నిత్యం నిర్వహిస్తున్నాను. రియల్ ఎస్టేట్ సంపాదనతో నిత్యం ఇదంతా నిర్వహిస్తున్నాను క్షేత్రాన్ని. మరి ఇప్పటికీ నేను యొక్క రియల్ ఎస్టేట్ లో మరి పెద్ద పెద్ద కస్టమర్ దేవుళ్ళు అందరికీ భూములు అవి కొనిపెడుతూ నాకు వచ్చిన ఆలోచన ఏంటంటే ప్రతి పేదవాడికి, మధ్యతరగతి వాడికి, కోటేశ్వరులకి అందరికీ కూడా భూములు ఉండాలి. ధనవంతులు ఎలాగో కొనుక్కుంటారు, మనం చెప్పక్కర్లేదు. కానీ చిన్న చిన్న స్థాయి వాళ్ళు మరియు మధ్యతరగతి వాళ్ళు కనీసం తక్కువలో తక్కువ ఒక ఎకరమైన భూమి ఉండాలని చెప్పేసి కోరుకుంటూ నేను వాయిదాల పద్ధతిలో కూడా మీకు సౌకర్యం ఏర్పాటు చేయగలను. ఎక్కడ ఇస్తావయ్యా అంటే రెండు తెలుగు రాష్ట్రాలు అనేక జిల్లాల్లో టైఅప్ పెట్టుకున్నాను. రైతులతోటి కానీ, మరి బయ్యర్స్తో కానీ, మరి యొక్క సెల్లర్స్తో కానీ అందరితో కూడా మనకి టైఅప్స్ ఉన్నాయి. కాబట్టి రియల్ ఎస్టేట్ మిత్రులు అందరూ కూడా పెద్ద ఎస్టేట్స్ ఎక్కడ ఉన్నా సరే నాకు తెలియపరచండి. మరి ప్రతిదీ కొనేలేదు, మేము పంపించో స్వామి గారికి ఏది కొనలేదని అనుకోవద్దు. అది రాసి పెట్టి ఉంటేనే జరుగుద్ది. తిని యోగం ఉండాలి, రాసి పెట్టి ఉండాలి, అవన్నీ జరిగితే నేను చేయగలను. కానీ తప్పుగా అనుకోకుండా, అపార్థం చేసుకోకుండా పెద్ద ఎస్టేట్లు ఎక్కడ ఉన్నా సరే నాకు పంపించవలసిందిగా కోరి ప్రార్థిస్తూ, మరి మీకు కూడా కస్టమర్లు ఉంటే నేను ప్రతి చోట చాలా జిల్లాల్లో, రెండు తెలుగు రాష్ట్రాల్లో అనేక జిల్లాల్లో ఉన్నటువంటి ల్యాండ్స్ ఎకరం పదిహేను లక్షల నుంచి ఎకరం ఇంకా ఎక్కువ ఎక్కువ ధరల్లో కూడా నా దగ్గర అందుబాటులో ఎకరం నుంచి పది ఎకరాలు కూడా ఇస్తాను.
పది ఎకరాలు, ఇరవై ఎకరాలు, పాతిక ఎకరాలు కూడా ఇస్తాను. మరి సొమ్ము రెడీగా లేదనుకున్న వారికి ఎక్కువ సమయాన్ని ఇవ్వడం, ఎక్కువ సమయం ఇచ్చి వాళ్ళకి కావాల్సిన గడువు ఇచ్చి అన్ని కండిషన్లు చక్కగా రాతపూర్వకంగానే నేను ఇచ్చే భూములు కూడా పక్కా రిజిస్ట్రేషన్తో చక్కగా ఆన్లైన్ రికార్డుతో ఇవ్వడం జరుగుద్ది. ఎవరన్నా కూడా నాకు సపోర్ట్ ఇవ్వవచ్చు కస్టమర్ దేవుళ్ళు మరియు రియల్ ఎస్టేట్ మిత్రులు. అలాగే నా సపోర్ట్ కూడా మీ అందరికీ ఉంటుంది, వినియోగించుకోవాల్సిందిగా కోరి ప్రార్థిస్తూ నా number nine three nine seven nine two five double zero seven. మరి ఒకసారి nine three nine seven nine two five double zero seven ఈ నెంబర్కి కాల్ చేయొచ్చు, వాయిస్ పెట్టండి. Thank you everybody. అందరికీ ఆంధ్ర స్వామి ఆశీస్సులతో అందరూ బాగుండాలి, రియల్ ఎస్టేట్ వ్యాపారాలు బాగా అభివృద్ధి అయ్యి అందరికీ కూడా మనశ్శాంతి, ఆరోగ్యం, లక్ష్మీ కటాక్షం, కోరికలన్నీ నెరవేరి ఆ యొక్క కీర్తి ఖ్యాతి వైభవాలు అందరికీ పెరగాలని చెప్పేసి మీ అందరి తరపున స్వామి వారిని, లక్ష్మీదేవిని, సర్వమత గురుదేవతల్ని వేడుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. ఓం శాంతి. Shri Dharani real estates and consultancy వ్యవస్థాపక ధర్మకర్త ఆంధ్ర శబరిమలై Kusuma Srinivasarao Guruswamy nine three nine seven nine two five double zero seven. Okay, thank you.